నాకు నువ్వంటే ఇష్టం.
నాకు నువ్వంటే ఇష్టం.
నాకు చాలా భయంగా ఉంది జేక్. నా ప్రజల కోసం నేనేం చేయలేకపోతున్నాను.
మసుటే తెరంగ్లో అటే ఇటాన్ ఓయంగా కికుమహే అలెక్సీ ఒమెటికాయిడు కెటె ఏసివి. నేను చెప్పేది నిజం. నువ్వొక మహాయోధుడివి. నీ సాయం లేకుండా నేనేం చేయలేను.
Toruk మ్యాక్తో నీతోటి నేను వస్తాను.
గ్రేస్ చావు బతుకుల్లో ఉంది. మీరే తన్ను కాపాడాలి. తన కోసం ఈవాని ప్రార్థించండి. మీరు అనుమతిస్తే నేను మాట్లాడతాను. నా మాటలు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తారా? భూగ్రహవాసులు మనకు సందేశం పంపారు.
పోలీసతు తెలు పరేట్
ఇక్కడి నుంచి కావలసినవన్నీ తీసుకెళ్తారట.
అయ్యూరి సత్నేవు
వాళ్ళనెవరూ ఆపలేరంటున్నారు.
సున్మి ఉంగే
మనం కూడా వాళ్ళకి సమాధానం పంపుదాం.
అంగారు ఆరెట్ ఫిఎఫ్ఆర్
గాలి కంటే వేగంగా మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి.
కమాట్ కోని when అంగాతిస్ పివులే హూఫెల్
మిగతా నాయకుల్ని కూడా రమ్మను.
అయ్యలోలు అలా హపెన్సి వాউ
ధరుక్ మ్యాక్టో వాళ్ళను వెంటనే రమ్మంటోందని చెప్పు.
పర్ఫెంగ్ సెరా తొరుక్ మ్యాక్తో
మీరందరూ ఇప్పుడు నాతో రండి.
స్వయం సేత్వహు మస్ముకాన్ మస్ముకే
సోదరులారా, సోదరీ మణులారా, వాళ్ళకి మనం తెలియ చెప్పాలి.
సతుతెర్ వియంత ఐవా
వాళ్ళు అనుకున్నట్టు ఇక్కడి నుంచి ఏది తీసుకువెళ్ళలేరని.
కెట్సు ఫర్ ఫికెం సివి ఫిట్సెంగే
ఇది మన ప్రాంతం, అది వాళ్ళకి గట్టిగా చెప్పాలి.
లాంగే ఓ.